శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనం కుంభరాశి వారి యొక్క లక్షణాలు, స్వభావము, అలాగే వారికి తరచూ వచ్చే ఆరోగ్య సమస్యలు, అలాగే వారి యొక్క పరిష్కారాల గురించి మనం చర్చిద్దాం. ఈ కుంభరాశిలోకి వచ్చే నక్షత్రాలు చూసుకుంటే ముఖ్యంగా ధనిష్ట మూడు నాలుగు పాదాలు, అలాగే శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు ఈ కుంభరాశిలోకి వస్తాయండి. ఈ కుంభరాశి యొక్క అధిపతి శని భగవానుడు. అలాగే ఇది వాయుతత్వ రాశి, అలాగే ఇది పురుష రాశి, అలాగే ఇది ఈ రాశి యొక్క ఇది స్థిర రాశి అండి. అలాగే ఇది పడమర దిక్కును సూచించే రాశి. ఈ కుంభరాశి వారి యొక్క లక్షణాలు చూసుకుంటే వీళ్ళు మిక్కిలి పట్టుదల మరియు నిజాయితీగా కలిగి ఉంటారండి. వీరు ఎవరితో కూడా ఎక్కువగా కలిసిపోయే స్వభావం కలిగి ఉండరు, తక్కువగా ఉంటారు. ఏకాంతంగా అంటే వీళ్ళు ఏకాంతంగా ఒక్కరూ జీవించడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. నలుగురిలో కలివిడిగా కలిసి మాట్లాడే స్వభావం తక్కువ. కానీ అందరూ వచ్చి వీరితో కలిసి మాట్లాడినట్టయితే వీళ్ళు ఖచ్చితంగా అందరితో కలివిడిగా మాట్లాడే స్వభావం ఉంటుంది. అలాగే వీరు వీరిని ఎవరైనా శరణం కోరినట్లయితే, ఎవరైనా సాయం కోరినట్లయితే ఖచ్చితంగా వీరు వీరికి మించిన సహాయం చేస్తారు. వీరికి లేకపోయినా సరే అవతల వాళ్ళకి సాయం చేయడానికి ఎంతో ఇష్టపడతారు. వీళ్ళు పనుల్లో చూసుకుంటే వీళ్ళు పనులు చేయడానికి కొద్దిగా బద్ధకంగా ఉంటారు. అలా అలాగే బయట వారి పనులు చేయడానికి చాలా ఉత్సాహంగా చేస్తారండి, ఖచ్చితంగా చేసి తీరుతారు. ఈ కుంభరాశి వారికి ఇంట్లో కంట బయట సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు ఉంటాయండి. వీరి మీద ఆధారపడిన వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. అలాగే వీళ్ళు యథార్థవాదులై ఉంటారు. ఏదైనా సరే ముక్కుసూటిగా మాట్లాడే స్వభావం ఖచ్చితంగా కలిగి ఉంటారు ఈ కుంభరాశి వారు. అలాగే వీరు ముఖ్యంగా చూసుకుంటే రచనా రంగాలు, అలాగే వక్తృత్వము, అలాగే సాంకేతిక రంగాల్లో వీళ్ళు ఎక్కువగా రాణిస్తారండి. అలాగే ఈ కుంభరాశి వారు ఎక్కువగా కూడా వీరికి ఎవరైనా సహాయం చేసినట్లయితే జీవితాంతం వాళ్ళని వీరు మర్చిపోరు. ఖచ్చితంగా వారికి ఏదో విధంగా వీళ్ళు వెన్నంటే ఉండి కాపాడుతూనే ఉంటారండి ఈ కుంభరాశి వారు. అలాగే ఈ కుంభరాశి వారు ఎంతటి ఇబ్బందినైనా మౌనంగా భరించే పరిస్థితిలో ఉంటారండి. వీరి యొక్క ఇబ్బందిని కుటుంబ సభ్యులకు కానీ ఎవరికి కూడా వీళ్ళు చెప్పే అవకాశం కల్పించుకోరు. అలాగే వీరు ముఖ్యంగా చూసుకుంటే చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళకి లలిత కళల పట్ల ఎక్కువగా ఆసక్తి కలిగి ఉంటారు. అలాగే వీరికి దైవభక్తి కూడా ఎక్కువ ఉంటుంది. వీరు ఎక్కువగా తీర్థయాత్రలకి తరచూ తిరిగే అవకాశాలు ఉంటాయండి. ఖచ్చితంగా తీర్థయాత్రలు జీవితంలో ఎప్పుడూ చేస్తూనే ఉంటారు ఈ కుంభరాశి వారు. దైవభక్తి బాగా ఉంటుంది. అలాగే వీరికి శాస్త్ర సాంకేతిక రంగాల మీద బాగా ఆసక్తి ఎక్కువ. వాటిల్లో వాదోపవాదాల్లో కూడా బాగా పాలు పంచుకుంటారు. సా ఇటు శాస్త్ర సాంకేతిక రంగాలకు పెద్దపీట వేస్తూనే అటు సంస్కృతిని కూడా వీళ్ళు బాగానే గుర్తించి వాటిని కూడా ఆదరించే స్వభావం కలిగి ఉంటారు. పురాతనమైన పురాతనమైన సంస్కృతిని ఇటు ఆధునికతను కూడా వీళ్ళు జోడించి వీళ్ళ జీవితంలో ముందుకు వెళ్ళే స్వభావం కలిగి ఉంటారు. అలాగే వీళ్ళు కొద్దిగా గర్వం కలిగి ఉన్నట్టుగా బయట వాళ్ళకి కల్పిస్తూ కనిపిస్తూ ఉంటారండి. కానీ వీళ్ళకి దగ్గర నుంచి చూస్తే గర్వం అనేది ఉండదు. వీళ్ళ స్వభావం ఎంత, ఎవరితో కూడా తొందరగా మాట్లాడే తత్వం కలిగి ఉండరు. ఎవరైనా వీళ్ళకి దగ్గరికి వచ్చి మాట్లాడితే వాళ్ళతో ఖచ్చితంగా మాట్లాడతారు, వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. ఈ కుంభరాశి వారు అందరూ కూడా చూడడానికి కొద్దిగా గర్వంగా కనిపిస్తారండి. కానీ యథార్థంగా వీళ్ళు తక్కువగా మాట్లాడే స్వభావం వలన అలాగా కనిపిస్తారు అందరికీ. వీళ్ళు ఎక్కువగా మృదు స్వభావాలు, ఎవరితో కూడా ఎక్కువగా మాట్లాడే స్వభావం కలిగి ఉండరు. వీరు చేసే పని వీరు ఖచ్చితంగా వీళ్ళ పని వీరు చేసుకెళ్ళిపోతూ ఉంటారు. అలాగే వీళ్ళు ఎక్కువగా కూడా దైవ సంబంధ కార్యాలు ఎక్కువగా నిమగ్నమై ఉంటారు. అలాగే వీళ్ళు తీర్థయాత్రలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. వీళ్ళు ఇటు ఆధునికతకు అటు మన సంస్కృతి సంప్రదాయాలకు రెండిటికీ కూడా సరైన విలువ ఇచ్చి ముందుకు వెళ్ళే జీవన శైలి కలిగి ఉంటారండి. అలాగే వీళ్ళు ఎక్కువగా చూసుకుంటే ఫుడ్ మేనేజ్మెంటు, ఫుడ్ ఇండస్ట్రీ, అలాగే హోటల్ మేనేజ్మెంటు, అలాగే హాస్పిటాలిటీ ఇలాంటి వాటిల్లో ఎక్కువగా రాణించే అవకాశాలు ఉంటాయండి. అలాగే శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఎక్కువగా రాణిస్తారు. టెక్నికల్ విద్యల్లో కూడా వీళ్ళు ఎక్కువగా రాణిస్తారు. వీళ్ళు లెక్చరర్లుగా కూడా బాగా రాణిస్తారండి. వీళ్ళు చెప్పే పరిష్కారాలు అందరికీ లబ్ధిని చేకూరుస్తాయండి. అలాగే వీరికి జీవితంలో ఎంత డబ్బు సంపాదించినా సరే వీళ్ళ చేతిలో నిలబడే పరిస్థితి కొంచెం తక్కువగానే ఉంటుందండి. అంటే వారి వారి జాతకాల ప్రకారం కొంతమందిలో ఉండే అవకాశం ఉంటుంది. కానీ నార్మల్గా జనరల్గా చూసుకుంటే ఈ కుంభరాశి వాళ్ళకి డబ్బు ఎంత సంపాదించినా చేతిలో నిలిచే అవకాశాలు కొంచెం తక్కువగా ఉంటాయి. కానీ వీళ్ళ జీవితంలో ఏ ఏ కార్యక్రమాలు చేయాలో అన్నీ కూడా సక్రమంగా చేస్తూనే ఉంటారు. అలాగే వీళ్ళు ముఖ్యంగా వీళ్ళ యొక్క శరీర లక్షణాలు, అలాగే వీళ్ళ యొక్క సమస్యలు, ఆరోగ్య సమస్యలు చూసుకున్నట్లయితే వీళ్ళకి ఏంటంటే ముఖ్యంగా అంటువ్యాధులు ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయండి జీవితాంతం. వీళ్ళు ఎక్కువగా శీతోష్ణ స్థితి, అలాగే రకరకాల ఉష్ణోగ్రతలు క్లైమేట్లో ఉండడం వల్ల వచ్చే అంటురోగాలు వీళ్ళకి ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాగే వీరికి ఎక్కువగా కూడా మానసిక ప్రశాంతత కొద్దిగా కరువయ్యే అవకాశం ఉంటుంది. అలాగే వీరికి ఇంటిలో కంటే కూడా బయట వాళ్ళు ఎక్కువ నమ్మే పరిస్థితి ఉంటుంది. మరి ముఖ్యంగా ఈ కుంభరాశి వారిలో చూసుకుంటే ఎక్కువ మంది వ్యసనాలకు లోనే అవకాశాలు కూడా ఉన్నాయండి. వీరు ఎక్కువగా కూడా వ్యసనాలకి అలవాటు పడితే, బానిస అయితే దానిలో నుంచి మళ్ళీ బయటికి రావడం కొద్దిగా కష్టతరము. అందుకనే జాగ్రత్తగా ముందుకు వెళ్ళే ఆలోచనలో చూసుకోవాలి. వీళ్ళందరూ కూడా ఈ కుంభరాశి వాళ్ళు ఎక్కువగా మానసిక ప్రశాంతత కోరుకుంటారు. అది కొద్దిగా వీళ్ళకి కరువయ్యే అవకాశాలు ఉంటాయి. ఎప్పుడైతే గ్రహ పరిస్థితులు బాగోలేవో మానసిక ప్రశాంతత కొద్దిగా తక్కువగా ఉంటుందండి. దాని గురించి వీరు శనికి జపం చేసుకోవడం, అలాగే దానం ఇవ్వడం చేయడం మంచిది. అలాగే అమ్మవారిని ఎక్కువగా పూజించడం వలన, రుద్రాభిషేకాలు, శివునికి అర్చన చేయించడం వలన కూడా వీళ్ళకి జీవితంలో అన్ని రకాలుగా బాగుంటుందండి. సర్వేజన సుఖినో.